ఇండియా శ్రీలంక మధ్య బ్రిడ్జ్ ఎందుకు లేదు అని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? రెండు దేశాలను వేరు చేసిన పాక్ జలసంధిలో పూర్వం నుంచే రాతి కొండలతో నిర్మించిన రామసేతు అనే కట్టడం ఉండేది. అయితే పద్నాలుగు వందల ఎనభైవ సంవత్సరంలో ఒక భారీ సైక్లోన్ కారణంగా ఈ కట్టడం దెబ్బతిని క్రమంగా సముద్రంలో మునిగిపోయింది. అప్పటి నుండి రెండు దేశాల మధ్య సరైన మార్గం లేకుండా పోయింది. ఇండిపెండెన్స్ తర్వాత కూడా సముద్ర మార్గంలో లోతు తక్కువగా ఉండటంతో స్ట్రైట్ రూట్లో కూడా సాధారణ షిప్స్ వెళ్ళడానికి కూడా సమస్యగా మారేది. దీంతో రెండు వేల ఐదులో రామసేతును తొలగించి సేతు సముద్రం షిప్పింగ్ కెనాల్ ప్రాజెక్టుని ఇండియా ప్రతిపాదించింది. అయితే హిందువులు తీవ్రంగా వ్యతిరేకించడంతో సుప్రీంకోర్టు స్టే ఇచ్చింది. అందుకే రెండు దేశాల మధ్య ఒక బ్రిడ్జిని నిర్మించాలని శ్రీలంక ఇండియాని కోరింది. ఇరవై మూడు కిలోమీటర్ల రోడ్డు, రైలు బ్రిడ్జి మరియు టన్నెల్ ద్వారా బ్రిడ్జిని నిర్మించేందుకు భారతదేశం అంగీకరించింది. దీనివల్ల వాణిజ్యం మరియు టూరిజం పెరిగి రెండు దేశాలు లాభపడేవి. కానీ పొలిటికల్ ఇష్యూస్ వల్ల ఈ ప్రాజెక్ట్ ఆగిపోయింది. తర్వాత అక్టోబర్ రెండు వేల ఇరవై మూడులో రెండు దేశాలు కలిసి ఈ ప్రపోజల్ని పునః ప్రారంభించాయి. రీసెంట్గా ఇండియా ఈ ప్రాజెక్టుపై సర్వే కూడా పూర్తి చేసింది. వీడియో వర్తి అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.